అన్ని దానాల్లో కన్నా అన్నదానం ఎంతో గొప్పదండి. ఇలాంటి అన్నదాన కార్యక్రమానికి సహకరించడం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంతో శ్రేయస్కరం అండి. తుని ఆర్టీసీ కాంప్లెక్స్ వేంచేసి ఉన్న శ్రీ గోదాదేవి మహాలక్ష్మి సమేత ఏడు వారాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ప్రతి శనివారం కూడా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులు ఏమంది కూడా మీకు తోచిన దగ్గర ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ విరాళాలు ఇచ్చి స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొందారని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నామండి. అన్ని దానాల్లో కన్నా అన్నదానం ఎంతో గొప్పదండి. ఇలాంటి అన్నదాన కార్యక్రమాన్ని సహకరించడం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంతో శ్రేయస్కరం అండి.